హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా? ఇంకో నేనైతే చాయ్ తాగుతున్నా. నిన్న ఒక అన్న ఈ విధంగా కామెంట్ పెట్టిండు, చెల్లా మీకు క్రాప్ లోన్ మాఫీ అయిందా అని కామెంట్ అయితే పెట్టిండు. అన్నయ్య మాకైతే లోన్ మాఫీ కాలేదు, అవుతుందన్న ఆశ కూడా లేదు. ఎందుకంటే మేము తీసుకొచ్చింది రెండు వేల పదహారు పదిహేడు మేము రెండు లక్షల రుణమాఫీ అయితే రెండు లక్షలు అయితే తీసుకొచ్చుకున్నాం. రేవంత్ సార్ ఏమో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ తొమ్మిది నుంచి తీసుకున్న వాళ్ళకే మాఫీ అని చెప్పిండు. మనం రుణాలు తీసుకుంటే పంట పెట్టుబడికి జూన్ నెలలో తీసుకుంటాం కానీ డిసెంబర్ నెలలో తీసుకుంటాం. ఆ రేవంత్ సార్, నువ్వు ప్రతి ఇంటికి రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని మాట ఇచ్చి ఇప్పుడేమో రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్ తొమ్మిది నాడు తీసుకున్న వాళ్ళకే చేస్తానంటున్నావు. ఇదైతే నీకు న్యాయం కాదు. ప్రతి ఇంటికి రుణమాఫీ అయితే నువ్వు చేయాలి, రైతులందరికీ సమన్యాయం చేయాలి. కేసీఆర్ పాలనలో లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి లక్ష మాఫీ అయినవి. మాఫీ అయినాక మళ్ళా వాళ్ళు రుణాలు తెచ్చుకుర్రు. రేవంత్ సార్ వచ్చినాక మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు రుణమాఫీ అయ్యింది, అయిన వాళ్ళకే అవుతున్నాయి. కానీ మాలాంటి నిరుద్యోగులకు మాత్రం రూపాయి కూడా గవర్నమెంట్ సొమ్ము అయితే ఇంతవరకు కాలేదు. అన్నయ్య CM సార్, నువ్వు చేస్తే అందరికీ సమన్యాయం చేయి, రైతులందరికీ. నా తరపున ఇదొక్క చిన్న కోరిక, నాలాంటి నిరుద్యోగుల బాధ. జై జవాన్, జై కిసాన్.